ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూలై తొమ్మిది చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ స్థాపించబడింది. Native Share and Stock Brokers Association అనే పేరుతో ఇరవై రెండు మంది స్టాక్ బ్రోకర్లు కలిసి ఈ సంస్థను ప్రారంభించారు. ఇది ఆసియాలో అత్యంత పురాతనమైన స్టాక్ ఎక్స్చేంజ్. ప్రస్తుతం వేలాది కంపెనీలు ఇందులో లిస్ట్ అయి ఉన్నాయి. ఇది ఎలక్ట్రానిక్ ట్రేడింగ్, డెరివేటివ్స్, కరెన్సీ మార్కెట్లు, డేటా సేవలు అందిస్తోంది. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ భారత్లో పెట్టుబడిదారులకు, వ్యాపారులకు ముఖ్యమైన పెట్టుబడి వేదికగా ఉంది. బిఎస్సికి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ కూడా లభించింది. అలాగే ప్రపంచంలోనే అత్యంత పురాతన స్టాక్ ఎక్స్చేంజ్గా గుర్తింపు పొందింది. పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో మొదటి వింబుల్డన్ ఛాంపియన్షిప్ జరిగింది. ఇది ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన టెన్నిస్ టోర్నమెంట్. ఇప్పటికీ ప్రతి సంవత్సరం లండన్లోని ఆల్ ఇంగ్లాండ్ క్లబ్లో జరుగుతుంది. ప్రారంభంలో కేవలం పురుషుల సింగిల్స్ మాత్రమే నిర్వహించబడ్డాయి. ఇందులో ఇరవై రెండు మంది ఆటగాళ్లు పాల్గొన్నారు. వింబుల్డన్ ఛాంపియన్షిప్ ఫైనల్స్లో ఆటగాడు స్పెన్సర్ తన ప్రత్యర్థి విలియం మార్షల్పై విజయం సాధించి టైటిల్ను సాధించాడు. ఈ ఏడాది వింబుల్డన్ చరిత్రలో ఒక కీలక మైలురాయిగా నిలిచింది. ప్రపంచ టెన్నిస్ ఆటకు ఒక ఘనమైన కొత్త అధ్యాయం మొదలైంది. పంతొమ్మిది వందల నలభై నాలుగులో నేతాజీ సుభాష్ చంద్రబోస్ భారత జాతీయ సైన్యంతో కలిసి బర్మాలో బ్రిటిష్ వారిపై పోరాడారు. ఇది రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో జరిగింది. నేతాజీ జపాన్ మద్దతుతో ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించారు. బ్రిటిష్ వారిని ఎదిరించడానికి ఒక సైన్యాన్ని నిర్మించి కోహిమా యుద్ధాలలో పాల్గొన్నారు. సుభాష్ చంద్రబోస్ బర్మాలో చేసిన ప్రసంగంలో, మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్ర్యాన్ని ఇస్తాను అని ఎలుగెత్తారు. ఈ నినాదం భారతదేశంలో, విదేశాలలో చాలా మందికి స్ఫూర్తినిచ్చింది. ఇది భారత స్వాతంత్ర్య చరిత్రలో సైనికంగా సాగిన గొప్ప అధ్యాయాలలో ఒకటిగా పేరుగాంచింది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో అమెరికా ఈతగాడు జానీ వీస్ ముల్లర్ ఒక నిమిషంలో వంద మీటర్లు ఈదిన మొదటి వ్యక్తిగా చరిత్ర సృష్టించాడు. వంద మీటర్ల ఫ్రీస్టైల్ ఈవెంట్లో యాభై ఎనిమిది పాయింట్ ఆరు సెకండ్లలో వంద మీటర్లు ఈది ఈ ఘనతను సాధించాడు. డ్యూక్ కహనామోకు పేరిట ఉన్న ప్రపంచ రికార్డును బద్దలు కొట్టాడు. ఈ ఈత పోటీ హంటింగ్టన్, పెన్సిల్వేనియాలో జరిగింది. జానీ వీస్ ముల్లర్ సాధించిన ఈ ఘనత ఆధునిక ఈతల పోటీల చరిత్రలో కీలక మైలురాయిగా నిలిచిపోయింది. అలాగే ఆధునిక ఈత పోటీలు కొత్త స్థాయిలో ప్రారంభం కావడానికి కారణమైంది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.